Hi guys, welcome back to my channel R R Diaries. Okay అండి, ఈరోజు వచ్చేసి పెరటిలో మా అమ్మ చెత్త అంతా తీసి కాలబెడుతుంది. అక్కడ చూస్తున్నారు కదా వీడియోలో. అలాగే చెత్త అంతా ఏరి ఒక దగ్గర వేసి కాలబెడుతుంది. అంటే వర్షాకాలం వచ్చింది కదా, మళ్ళీ ఇంకా కూరగాయల చెట్లు అలా మేము మా పెరటిలో పెట్టుకుంటాము అన్నీ. ఎలాంటి ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా జస్ట్ ఆర్గానిక్గా పండించుకుంటామండి పంటలన్నీ. అంటే పెరటిలో మేము తినేవి మాత్రమే కూరగాయలు పెట్టుకుంటాం. కందులు ఇంకా తినే వెజిటేబుల్స్ అలా వేసుకుంటాము. అది చెత్త అంతా ఏరి కాలబెడుతుంది అమ్మ. ఈ కనిపిస్తుందంతా మా పెరడండి. ఈ పెరట్లోనే మేము అన్నీ వేసుకుంటాము. కూరగాయల చెట్లు, కందులు, చిక్కుళ్ళు, అలసందలు, బెండకాయ, సొరకాయ అన్ని కూరగాయల చెట్లు వేసుకుంటాం ఇందులో. అక్కడ నిప్పు పెడుతుంది, మంట వేస్తుంది. ఓకే, ఇక్కడ చూసారు కదా ఒక చెట్టు ఉంది. చెట్టు దగ్గర పిల్లలు వచ్చేసి పూలు తెంపుకుంటున్నారు ఆడుకోవడానికి అని చెప్పేసి. అంటే ఒకరిపైన ఒకరు అలా పోసుకుంటూ ఆట ఆడుకుంటున్నారు అన్నమాట. చిన్న చిన్న పూలు.
నువ్వు కొయ్యవు, కొత్తలేవు కదా.
పోతాను మీద పోతాను కదా.
నీ చూపి. నీకు గొత్తా ఇప్పుడు నాకు నన్ను కాదు.
నాకు
ఇదైతే మండడం అయిపోయింది. ఇంకొక దానికి మంట పెట్టింది, అది కూడా మండుతుంది. ఎంత మంట మండుతుందో చూడండి.
హాయ్ గాయ్స్,
ఇందులో చూడండి.
ఇగో ఈ మా అమ్మాయి వచ్చేసి మీ పైన పూలు ఊదుతుంది.
సీతాపప్పు అయిపో.
మంట ఫుల్ మంట మండుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఓకే గాయస్, ఈ వీడియో అయితే ఇంతే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe my channel, please support me.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
Subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay guys, bye bye, thank you for watching.
Okay done.